విజయవాడలో చాలా ఘనంగా జరిగిన Prince and Princess Andhra Pradesh 2023 పిల్లల అందాల పోటీలు సతీష్ అడ్డాల ఆధ్వర్యంలో పిల్లలకు సంబంధించిన కాంపిటీషన్ చాలా ఆసక్తికరంగా విజయవాడ గుణదలో హయాత్ ప్లేస్లో జరిగింది. ఈ పోటీలకు ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుండి 4 నుంచి 10 ఏళ్ల లోపు బాలబాలికలు పాల్గొన్నారు. 90 మంది ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోగా సెమీఫైనల్స్కి 55 మంది ఫైనల్ అవ్వగా గ్రాండ్ ఫినాలేకి కిడ్స్ బాయ్స్ 14 మంది ఫైనల్ అయ్యారు. విన్నర్గా విజయనగరానికి చెందిన తరుణ్ తేజస్ నిలిచారు.
గ్రాండ్ ఫినాలేకి సెలెక్ట్ అయిన వారందరికీ సతీష్ అడ్డాల క్రియేటివ్ ఈవెంట్స్ వారు 4 రోజులు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. చిన్నారి చిన్నారులు బుడిబుడి నడకలతో ప్రేక్షకుల్ని అలరింపచేశారు. పిల్లలు ప్రతి ఒక్కరూ వారి ప్రతిభని ప్రదర్శించారు. పిల్లల తల్లిదండ్రులందరూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన సతీష్ అడ్డాలకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. Title sponsor BNR Golden Diamonds, powered by sponsor Swan Carbon Spa, makeup partner Wahid Academy Subhan, promotional partner Ariat Productions Varaprasad, western costumes Roopams, BSR Gold Diamonds jewellery directors Bapireddy Nagireddy, Vinitha Srinivasareddy, Bapireddy Rohit Charan Reddy, Vintha Lakshmi Sindhu ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రత్యేక ఆకర్షణగాను Industrial Development Corporator vice chairman, 34వ division corporator శ్రీమతి బండి పుణ్యశీల పాల్గొన్నారు.